కూటమి ప్రభుత్వం పదిహేనే పాటు అధికారంలో ఉంటుందని ఎవరు ఎన్ని కుట్రలు చేసినా ఎవరు వైసీపీ నేతలపై రాజనగరం నియోజకవర్గ ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ ఎవరు ఎన్ని కుట్రలు చేసినా కూటమి ప్రభుత్వం పదిహేనే పాటు అధికారంలో ఉంటుందని కాపులు కమ్మలు ఎప్పుడు కలిసే ఉంటారని ఎవరు కార్పొరేషన్ చైర్మన్ చేశారు చేసి ఏం పనిచేశారో అని అడుగుతున్నాను ఇక్కడ కాపులకి ఆయన ఐదేళ్ల కాలంలో ఏం పాటు పడ్డారో అని చెప్పి అడుగుతున్నాను కాపు కార్పొరేషన్ పేరుతో ఒక్క లోన్లు ఇచ్చారా అని అడుగుతున్నాను నేను అదే విధంగా చూస్తే గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం పార్టీ హయాంలో విదేశీ విద్యుత్ ద్వారా ఎంతో మంది పేద కాపు విద్యార్థుల విదేశాలు పంపించి వేల మంది ఆర్థిక పరంగా ప్రభుత్వం సపోర్ట్ ఉండి ఆ కాపులందరినీ కూడా అభివృద్ధి చేసింది ఆ రోజు తెలుగుదేశం పార్టీ కానీ వైసీపీ ప్రభుత్వ హయాంలో ఒక్కనన్న కాపు కార్పొరేషన్ నుంచి కానీ వైసీపీ ప్రభుత్వం ద్వారా కానీ ఒక్క కాపు నిరుద్యోగుని గాని లేదా ఒక కాపు విద్యార్థిని గాని మీరు ఎప్పుడైనా విదేశాలు పంపించి ఆ విద్యకు తోడ్పాటు ఇచ్చారా అని చెప్పి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలని మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను అలాగే కాపు కార్పొరేషన్ తరఫున మీరు సొంతంగా ఆడిట్ పెట్టి దాని యొక్క వివరాలన్నీ కూడా తెలియజేస్తారని పలు ప్రెస్ మీట్ లో చెప్పారు కానీ ఎక్కడైనా మీకు ఆ యొక్క వివరాలు ఎక్కడైనా తెలియజేశారా కాపు కార్పొరేషన్ ద్వారా కాపులకు ఏమన్నా ఉద్దరించారా అసలు కాపులకు ఎప్పుడైనా మీరు సహాయంగా నిలబడ్డారా అసలు మీరు ఏ కులానికైనా సహాయంగా నిలబడ్డారా ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి అదే విధంగా చూస్తే వరదలు వచ్చి పి గన్వరలో ఆ ఏరియా ప్రాంతం అంతా కూడా కోనసీమ మునిగిపోయినప్పుడు అక్కడ యొక్క పరిస్థితులని దృశ్య జనసేన మా జనసేన పార్టీ నుంచి వీర మహిళలు రాష్ట్ర కార్యదర్శులు గంటా స్వరూప గారు నాగమానసు గారు ప్రియా సౌజన్య గారు ఆ రోజున ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తే కాపు మహిళలు కాపు మహిళలు కుటుంబులు ఆ గృహిణులు అలాంటి వారు అక్కడ సమస్యలను ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటాం ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి వాళ్ళ రిప్రజెంటేషన్ పెట్టుకెళ్తే మీరు వాడిన భాష మరోసారి గుర్తు చేసుకోండి కాపు మహిళలపై మీరు వాడిన భాష మరోసారి మీరు గుర్తు చేసుకుని ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఆ రోజు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ లో మాట్లాడారు ఆ మహిళల్ని మీరు ఒక్కసారి యూట్యూబ్ లో కూడా ఇప్పటికే ఉన్నాయి గంటా స్వరూప గారిని నాగమానస గారిని ప్రియా సౌజన్య గారిని అక్కడ ఉన్న మిగిలిన వీర మహిళల్ని వాళ్ళందరూ కూడా కాపు వీర మహిళలు మహిళల పట్ల మీకు ఏ మాత్రం గౌరవం ఉంది కాపుల పట్ల ఏ మాత్రం గౌరవం ఉందో ఒక్కసారి ఆ రోజు జరిగిన సంఘటన మళ్ళీ మరొకసారి చూసుకుని ఆత్మ పరిశీలన చేసుకోమని మీకు చెప్తున్నాం అలాగే చూస్తే మీ పక్క కాన్స్టిట్యులో ఉండేవాడు అలాగే మీ సహచర మిత్రుడు మీరు భుజాలు లెక్కించుకున్న వ్యక్తి మీరు భుజాలు లెక్కించుకుని మోసుకొని మీరు నామినేషన్ వేయడానికి తీసుకెళ్లిన వ్యక్తి ఒక వ్యక్తిని దళితులను చంపేసి డోర్ డెలివరీ చేస్తే ఆ రోజు మీరు ఏం మాట్లాడారని మిమ్మల్ని ఒకసారి అడుగుతున్నాను మీరు భుజాలు మోసుకున్న వ్యక్తి భుజాలను ఎత్తుకుని పెంచే పెంచినట్టుగా అతను తీసుకుని వెళ్ళి ఎమ్మెల్సీ నామినేషన్ వేయించారు ఎప్పుడు చూసినా ఆయనతో పాటు కలిసి జీవించేవారు ఎక్కడ చూసినా ఇద్దరు కలిసి తిరిగేవారు ఒక దళితుని అన్యాయంగా చంపేసి డోర్ డెలివరీ చేస్తే కూడా ఒక్కరోజు మీరు వైసీపీ నాయకులు మాట్లాడారా దాని మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకున్నారా ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి అలాగే మరొక దళితుని ఇదే నియోజకవర్గంలో మనం ఆ రోజున మీరు శిరోమండలం చేశారు శిరో మండలం చేస్తే అతని పట్ల మీరు తీసుకున్న బాధ్యత ఏంటి ఆ శిరోమండలం పట్ల తీసుకున్న మీ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఏంటి ఈ రోజు కూడా దోషులు బ్రహ్మాండంగా బయట తిరుగుతున్నారు